గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే మనకు ఒక big breaking update, eleven group one cases సంబంధించినటువంటి లిస్టెడ్ ఫర్ ఫైనల్ హియరింగ్ అనేది టుడే ఉంటుందన్నమాట. అంటే ఏదైతే గ్రూప్ వన్ మెయిన్స్ పైన, ఎస్పెషల్లీ మెయిన్స్ పైన అవకతవకలు జరిగాయి అనేసి ఏదైతే లెవెన్ కేసెస్ ఉన్నాయో ఆ లెవెన్ కేసెస్ సంబంధించినటువంటి ఆర్గ్యుమెంట్స్ ఏదైతే ఉన్నాయో ఈరోజు వచ్చే అవకాశం ఉంటుంది, తేలే అవకాశం ఉంటుంది. అదేవిధంగా all arguments are likely to be closed today. అన్ని ఆర్గ్యుమెంట్స్ సంబంధించినటువంటి వాదనలు కూడా ఈ రోజుతో క్లోజ్ అయ్యే అవకాశం దాదాపుగా ఎక్కువగా కనబడుతుంది. ఎందుకంటే గతంలో మనకు నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో సో వారు ప్రిలిమినరీ అండ్ ఎగ్జామ్స్కు, మెయిన్స్ ఎగ్జామ్స్కు హాల్ టికెట్లు వేరువేరుగా ఇచ్చారనేసి, సో అక్కడ గ్రూప్ వన్ మెయిన్స్లో అవకతవకలు జరిగాయంటూ, అదేవిధంగా అదేవిధంగా తెలుగు మీడియం అభ్యర్థులకు ఎనిమిది వేల మంది రా ఎగ్జామ్స్ రాస్తే ఎయిటీ మెంబర్సే సెలెక్ట్ అవ్వడం అని, నెక్స్ట్ వచ్చేసి ఆ ఒకే సెంటర్ ఒకే సెంటర్లో దాదాపుగా సెవెంటీ మెంబర్స్ సెలెక్ట్ అవ్వడము, మరి ఒకే సెంటర్లో కొంతమంది ఉమెన్స్కే ఎంపిక చేయడము, ఇవన్నీ కూడా అనుమానాలకి దారితీసి సో నిజంగానే గ్రూప్ వన్ మెయిన్స్లో అవకతవకలు జరిగాయంటూ మరి ఈరోజు దీనికి సంబంధించినటువంటి తుది వాదనలు ఉండబోతున్నాయి. మరి అన్ని సంబంధించినటువంటి పరిగణనలు తీసుకొని విద్యార్థులు మెయిన్స్లో అనుమానాలతో దీనికి సంబంధించినటువంటి ఆ అవకతవకలు జరిగాయంటూ కేసు కూడా వేయడం జరిగింది. మరి కొన్ని వాదనలు విన్న తర్వాత అటు పిటిషనర్ తరపునటువంటి వాదనలు, ఇటు టీజీపీఎస్సీ తరపునటువంటి వాదనలు విన్న తర్వాత ఈరోజు తెలంగాణ ప్రభుత్వం గ్రూప్ వన్ సంబంధించినటువంటి మరి ఏం జరగబోతుంది, దాదాపుగా పది పన్నెండు సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి ఈ యొక్క గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఏం జరగబోతుంది అనేది ఒక తీవ్రమైన ఉత్సుక ఉత్కంఠభరిత పరిస్థితిలో ఉందండి. ఈరోజు కోర్టు నెంబర్ మనకు చూసుకున్నట్లయితే thirty five, item number fifty three నుంచి సిక్స్టీ ఫైవ్ త్రీ వరకు వచ్చే అవకాశం ఉన్నది. మరి ఈ రోజుతో తెలంగాణలో గ్రూప్ వన్ సంబంధించినటువంటి అప్డేట్ ఏం జరగబోతుంది, మరి ఆ గ్రూప్ వన్ రద్దు అవుతుందా లేకపోతే గ్రూప్ వన్ కంటిన్యూ చేయమని చెప్తారా? ఆల్రెడీ గ్రూప్ వన్ సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా ఆల్రెడీ కంప్లీట్ అవ్వడం జరిగింది. రీసెంట్గానే ఫిఫ్త్ స్పెల్ దాకా కూడా ఈ యొక్క లిస్ట్ కూడా ఇవ్వడం జరిగింది. మొత్తానికైతే తెలంగాణలో గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఏదైతే ఉన్నదో అవి చాలా ప్రక్రియ అనేది చాలా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మొత్తానికైతే నోటిఫికేషన్ అనేది ఒక తారస్థాయికి చేరిందనమాట. ఏ క్షణంలో అయినా దీనికి సంబంధించినటువంటి ఈ తీర్పు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. So item number fifty three నుంచి సిక్స్టీ త్రీ వరకు కోర్టు నెంబర్ ముప్పై ఐదులో ఈరోజు గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఆర్గ్యుమెంట్స్, ఫైనల్ ఆర్గ్యుమెంట్స్ అండ్ తుది తీర్పు కూడా దాదాపుగా వచ్చే అవకాశం ఉంటుంది ఇన్ కేస్ ఆఫ్ టైం ఉంటే. మరి చూడాలి సార్, మరి గ్రూప్ వన్ అనేది మరి ఏం తీర్పు రాబోతుంది అన్న దానిపై సర్వత్రా ఉత్కంఠ భరితం పరిస్థితి ఏర్పడిందన్నమాట. సో మొత్తానికైతే మరి గ్రూప్ వన్ రద్దు అవుతుందా, కంటిన్యూ చేస్తారా అన్న దానిపై ఈరోజు జడ్జి గారు మరి దీనికి సంబంధించినటువంటి అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మరి లై మోస్ట్లీ తీర్పు ఇచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువగా కనబడుతుంది సార్. ఈ గ్రూప్స్ సంబంధించినటువంటి తీర్పు తర్వాతే నెక్స్ట్ దీనిపై ముందుకు ఎలా ఏ విధంగా వెళ్ళాలి, కొత్త నోటిఫికేషన్ ఏ విధంగా ఇవ్వాలన్న దానిపై చర్చలు ఉంటాయనేసి కూడా తెలియడం జరుగుతుంది. సో మొత్తానికైతే చూడాలి సార్ ఈరోజు సంబంధించినటువంటి వాదనలు బట్టి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friend friends. Thank you friends, thank you one and all.